హాయ్ ఫ్రెండ్స్, జొన్నలు పెడుతున్నాము. కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా నిన్న మొన్న బెడ్లు తోలేది, లాటరల్ పరిస్థితి మొత్తం అయితే అయిపోయింది కాబట్టి ఇంకా రెండు రోజులు గ్యాప్ అయితే ఇచ్చినామన్నమాట, బెడ్ల లేక నీళ్ళు బారిచ్చాలనేసి. ఇంకా కూలోళ్ళు అయితే గిన నిన్న సాయంత్రమే పిలిచి వచ్చినాము. పొద్దున్నే పోతే గిన వాళ్ళు ముందే చెప్పేసి ఉంటారు కాబట్టి వేరే వాళ్ళకి నిన్న సాయంత్రమే పోయి చెప్పేసి వచ్చినాం అనమాట, ఇంతమంది రాండి అనేసి. ఇంకా ప్యాకెట్లు అయితే గిన మనం నిన్న పది పన్నెండు ప్యాకెట్లు అయితే వేసుకొని వచ్చినాం అనమాట. ఇదైతే గిన ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలకైతే గిన సరిపోతుంది అనుకుంటున్నాము. ఖచ్చితంగా మేము ఎప్పుడు పెట్టినా కూడా మొక్కజొన్నలు సరిపోయనే తీసుకొస్తాం అనమాట. కొన్ని మిగులుతాయే కానీ సాలుకొచ్చేదైతే ఏముండదు. ఇంకా ఐదు ఎకరాలు లాటరల్ అయితే పరిచేసినాము. కొత్త లాటరల్ తెచ్చింది కూడా కూడా పరిచేసినాము అనమాట. పా పాత లాటరల్ అయితే గిన కొంచెము రెండు మూడు బెడ్లు అయితే వేసినాము. ఎక్కువ అయితే గిన కొత్త లాటరలే పరిచినాము. ఈ ఐదు ఎకరాల్లో కూడా మొక్కజొన్న అయితే బాగా మంచిగా అవుతుంది అనమాట. నీళ్ళు పోతే గిన నీళ్ళు అయితే గిన ప్రతిసారి కరెంట్ వచ్చినప్పుడల్లా గిన బెడ్లకైతే వేయాల్సి ఉంటుంది. మేమైతే గిన టమోటా కూడా నాటినాం కాబట్టి రెండు బోర్లు అయితే ఉన్నాయి. ఒక బోరు టమోటాకి, ఒక బోరు మొక్కజొన్నకైతే ఇడతామన్నమాట. ఇంకా నిన్న మొన్న గడ్డ అయితే తోలేసినాం కాబట్టి ఆ మడికట్లలో అయితే గిన టమోటా అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా ఎప్పుడు కూడా మనం మడికట్లో టమోటా అయితే పెట్టలేదు కాబట్టి చాలా మంచిగా అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే గిన బాగా రేట్లు అయితే బాగానే ఉన్నాయి టమోటా. ఇంకా మంది టమోటా వచ్చేసరికి కొంచెం చిన్నగా అయితే ఉంది. చిన్నగా అంటే నిమ్మకాయ సైజు అట్లయితే వచ్చినాయి. నేనైతే వీడియో కూడా అప్లోడ్ చేసినాను కదా, అంత సైజులో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా డిసెంబర్ లాస్ట్ ఎండింగ్ అంతా కూడా మన టమోటా అయితే గిన కాతకైతే వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంచెం పూత కొంచెం కాత అనమాట అక్కడక్కడ. ఇంకా మొక్కజొన్నలు పెట్టేదైతే రెండు గంటలకైతే అయిపోతుంది. వాళ్ళైతే ఇంకా రెండు గంటలకైతే ఇంటికైతే వెళ్ళిపోతారు.